हम सब करते स्वागतम। आज हमारे बीच पधारे श्री माता जी आप पधारे, हमारे बीच पधारे श्री माता जी आप पधारे। झुम झुम के झुम झुम के करते हैं गान, झुम झुम के झुम झुम के करते हैं गान। स्वागत स्वागत स्वागतम, हम सब करते स्वागतम। पूज्यवर माता जी के दर्शन पाकर करते हैं स्वागत दिल से गाकर। पूज्यवर माता जी के दर्शन पाकर करते हैं स्वागत दिल से गाकर। प्रेम फूलों की माला पहनाते हैं हम, प्रेम फूलों की माला पहनाते हैं हम। स्वागत स्वागत स्वागतम, हम सब करते स्वागतम। निर्मल माँ से विनती हमारी, जीवन सुख से भर दे द्वारी। निर्मल माँ से विनती, जीवन सुख से भर दे द्वारी। आनंद प्रेम शांति सदा ही रहे, आनंद प्रेम शांति सदा ही रहे। स्वागत स्वागत स्वागतम, हम सब करते स्वागतम। आज हमारे बीच पधारे श्री माता जी आप पधारे। झुम झुम के झुम झुम के करते हैं गान, झुम झुम के झुम झुम के करते हैं गान। स्वागत स्वागत स्वागतम, हम सब करते स्वागतम।
संतोष की बात है, क्योंकि इस कलयुग में गॉड माँ का मंत्र मधुर इस चीज को हम प्राप्त करते हैं। न जाने करोड़ों के हाथ, करोड़ों की शक्तियां हैं, सारी आत्मिक शक्ति से एक आदमी खड़ा हो जाता है कि मुझे सतयुग का कार्य करना है। न जाने कहाँ से शक्ति मिल जाएगी, न जाने कहाँ से सुदामा मिल जाएंगे, न जाने कैसे ये सब हो जाएगा, हो जाएगा। लेकिन पहले आप अपनी तैयारी।
శ్రీ సర్వభయహారిణి రుద్రరూప. త్వమేవ సాక్షాత్ శ్రీ సర్వ.
రమ్యకపర్దిని శైలసుతే దుర్ధరదర్శిని దుర్ముఖదర్శరదోషిని కిల్మిషమోషిని దోష జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే శైలసుతే. దండ నిపాతిత చండ విఘాతిత ముండమఠాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ప్రణరుత చతురంగ బల రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య జయ శబ్ద పరస్ఫుటి తత్పర గణజింజిత ఝింకృత నూపుర జింజిత మోహిత భూతనయుగారురతే జయ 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 హే మహిషాసురమర్దిని సుమన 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 సుమనోహర కాంతిలతిపదే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషపర్దిని శైలసుతే నవమల్లమహిషాసురమర్దిని రంగాలలతే సకల విలాస కళా నిలయ క్రమ కేళి చలతల హంసకులే तुझे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय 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 हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय जय हे महिषकपर्दिनि शैलसुते। आए सिंह पे सवार मैया ओढ़े चुनरी, ओढ़े चुनरी। आए सिंह पे सवार मैया माता भवानी जय हे माता भवानी जय दुर्गे माँ काली। बड़े बड़े राक्षस संहारी रणचंडी मतवाली, बड़े बड़े राक्षस संहारी रणचंडी मतोड़े चुनरी। करती भक्तों का उद्धार मैया ओढ़े चुनरी, मैया ओढ़े चुनरी। छीन लिया इंद्रासन और छीन लिया इंद्रासन
అవతారిణియ ఘట మహిషాసుర సంహారి
का संकट लीला तेरी न्यारी, देवों का उद्धार मैया ओढ़े
किया रक्षा तू कर किया
चुनरी, ओढ़े चुनरी ओ मैया ओढ़े चुनरी। निर्मल माता माता भवानी आदिशक्ति श्री द्वार पे आया मैया ओ मैया पार तू करी। आई सिंह पे सवार मैया ओढ़े चुनरी, आई सिंह पे सवार मैया ओढ़े चुनरी, ओढ़े चुनरी।
हरे
नमोस्तुते।
करो करुणा विश्वासी करती अनुकर विधि। तूच करो कर हरि आपदा देवुन धन संपत्ति। समर्थ सूची समर्थ करिमज दिव्यत्वाची मूर्ति। सर्वमंगला युगंधरा तूची आदिशक्ति।
तुझ्या पाही मज लाभो देऊन सहज योग माते नमोस्तुते, नमोस्तुते శ్రీ నిర్మలాదేవి నమోస్తుతే. తల్లి ఆరగింపు ప్రసాదములు అందుకొనుము మా తల్లి, ఆరగింపు ప్రసాదములు ఎందుకనగా గైకొనుమా, ఎందుకనగా గైకొనుమా మా అందరి కృతజ్ఞతలు అందుకొనుము తల్లి. సహజయోగా ధ్యానం చేసుకుంటున్నట్లయితే హోలీ రోజుని హోలిక అనే రాక్షసిని సంహారం చేసినందుకు గుర్తింపుగా మనం ఈ హోలీ హవన్ జరుపుకుంటున్నామండి. సహజయోగులు అందరం ప్రపంచవ్యాప్తంగా మనకు ఎదురవుతున్నటువంటి ఆటంకాలన్నీ కూడా అగ్నిదేవతకి సమర్పిస్తాం ఇందులోను. అలాగే మన ఎడమ వైపుని వైబ్రేషన్స్ సరిగ్గా రావట్లేదంటే అగ్నితత్వాన్ని ఉపయోగించుకోవాలండి. అలాగే మనలో కొన్ని శక్తులు తగ్గుతూ ఉంటాయి. ఎప్పుడు లాగే ఫస్ట్లో బాగా వైబ్రేషన్స్ వస్తాయి, తర్వాత తగ్గిపోతుంటాయి. ఇది శ్రీ మాతాజీ గారు కూడా చెప్పారు. మళ్ళీ మనలో ఎక్కడ తగ్గిపోయిందో మనం గమనించుకుంటూ, మనలో ప్రేమతత్వం తరిగిందా లేకపోతే ఏం తగ్గిందో గమనిస్తూ మనం మళ్ళీ మదర్ని అడిగి రీఛార్జ్ చేసుకోవాలన్నమాట. ఏదైతే తగ్గుతుందో మనకు తెలుస్తూ ఉంటుంది. ఈర్ష్య మనకు తెలుస్తూ ఉంటుంది. ఎదుటోడు మాట్లాడుతున్నాడు మనం మాట్లాడట్లేదు అనే భావం మనలో వచ్చిందంటే అది ఈర్ష్య. అది వెంటనే మనం గ్రహించుకోగలగాలి. మనం ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తులం కాబట్టి మనం వెంటనే తెలుస్తుంది ఆ విషయం. అట్లా గ్రహించుకుంటూ మన లోపాలు మనం సవరించుకుంటూ ఈ సహజయోగాన్ని మనం జీవితాంతం పట్టుకుని ఉండవలసిందే. ఎందుకంటే ఈ జన్మ అయిపోయిందంటే నెక్స్ట్ జన్మలో కూడా మనం మళ్ళీ పుట్టామంటే మళ్ళీ మాతాజీ గారిని తెలుసుకుని మళ్ళీ ప్రక్రియలన్నీ చేయవలసిందే. కాబట్టి ఇందులో ఎవరి మీదో కోపగించుకుని ఎవరో ఎవరి మీదో నాకు వాళ్ళు నచ్చలేదండి అందుకే నేను మెడిటేషన్కి రావట్లేదు అంటాక ఏం లేదు. కాబట్టి ఎన్ని జన్మలు ఎత్తినా కూడా శ్రీ మాతాజీ యొక్క అవతారాన్ని మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాల్సిందే. కాబట్టి ఈ సాధన ఏదో ఇప్పుడు ఉండగానే మనం తెలుసుకుని చక్కగా అందరిని పట్టుకుని మనం మనందరం కూడా ఈ సహజయోగాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత మన మీద కూడా ఉంది. మన భుజస్కంధాల్లో మన ఇంటి దగ్గర ఎవరు వచ్చినా సరే ఇవి ఈవిడ ఎవరండి అని అడిగితే శ్రీ మాతాజీ గారండి, మేము మెడిటేషన్ చేసుకుంటాం, సహజయోగ మెడిటేషన్, మేము ఆనందంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, మీరు కూడా అలా ఉండాలనే కోరికతో కావాలంటే మేము చెప్తామని చెప్పి మీరు ఎడం చేతిని ఇలా తెరిచి కుడి చేతిని హృదయం మీద ఉంచి, ఇప్పుడు పరమ చైతన్యం చాలా స్పీడ్గా పనిచేస్తుందండి.
వీలున్నప్పుడల్లా.
ఇలా ఉంచి శ్రీ మాతాజీ నాకు ఆత్మ సాక్షాత్కారం ఇవ్వండి అని అడిగిన వెంటనే వారి చేతిలో చల్లని వాయు తరంగాలు కానీ వేడి వాయు తరంగాలు కానీ వస్తాయి. ఇటువంటి అనుభూతిని మీరు ఎప్పుడైనా పొందారా అని అడగండి వాళ్ళని, వాళ్ళు ఎప్పుడు పొందలేదంటారు. అటువంటి అనుభూతి శ్రీ మాతాజీ గారి దగ్గర మాత్రమే వస్తుంది, ప్రపంచంలో ఎక్కడ రాదు. ఆవిడ అటువంటి అవతారంగా ఆవిడ పుట్టడం జరిగిందని చెప్తూ మనం మనం సాధ్యమైనంత మట్టుకి చిన్న చిన్న ఫొటోస్ జేబులో పెట్టుకుని ఎవరి మట్టుకు వాళ్ళు దీన్ని సహజయోగాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై శ్రీ మాతాజీ పెట్టారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.